హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే కువైట్లో గత కొద్ది రోజులుగా కరోనా కొత్త కేసుల సంఖ్య అలాగే మరణాల సంఖ్య గణనీయంగా తగ్గడం జరిగింది. రికవరీ రేటు కూడా చాలా బాగుంది. కువైట్లోని అతిపెద్ద హాస్పిటల్ అయినటువంటి జాబర్ హాస్పిటల్లో కూడా మూడు ఐసీయూ వార్డులను కూడా ప్రస్తుతానికి క్లోజ్ చేశారు. అంటే ఈ కరోనాకి ట్రీట్మెంట్ ఇస్తున్నటువంటి ఐసీయూ వార్డులు ఉంటాయి కదా, అలాంటి ఒక మూడు వార్డులను కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకనేసి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కరోనా కేసుల సంఖ్య, కొత్త కేసుల సంఖ్య తగ్గిపోవడం జరిగింది. అలాగే మరణాల రేటు కూడా తగ్గింది. రికవరీ రేటు చాలా బాగుంది కాబట్టి ఈ వార్డులను కూడా క్లోజ్ చేసినట్టు డాక్టర్ అబ్దుల్ ఆల్ ముతైరీ గారు తెలపడం జరిగింది. అలాగే ఈ డాక్టర్ ఏమని చెప్తున్నారంటే ప్రతి ఒక్కరూ కరోనా వ్యాక్సిన్ ఒకటి తప్పనిసరిగా తీసుకోవాలి, ప్రతి ఒక్కరూ వ్యాక్సిన్కి అప్లై చేసుకుని వ్యాక్సిన్ తీసుకోండి అని చెప్పేసి ఆయన ఒకసారి గుర్తు చేశారు. మొన్న జరిగినటువంటి క్యాబినెటింగ్ మీటింగ్లో కువైట్కి డైరెక్ట్ ఫ్లైట్స్కి అనుమతిస్తున్నట్టు అయితే కనుక చెప్పారు. కానీ ఇప్పటి వరకు టికెట్స్ బుకింగ్ అయితే కనుక అవ్వట్లేదు. సో అప్డేట్ అయితే కనుక ఇంతవరకు రాలేదు. యాక్చువల్లీ మన కువైట్కి రావడానికి అయితే కనుక రోజువారీ నిబంధనలు అయితే కనుక ఉన్నాయంటే రోజుకి ఇంతమంది మాత్రమే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ద్వారా రావాలని చెప్పేసి ఒక నిబంధన ఉంది కదా. దీని కారణం చేత ఇప్పుడు కొత్తగా మనకి ఒక ఆరు దేశాలకి పర్మిషన్ ఇచ్చారు కదా. ఈ ఆరు దేశాల నుంచి కూడా డైరెక్ట్గా కువైట్కి రావడం ప్రారంభమైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఏడు వేల ఐదు వందలకు మాత్రమే అనుమతి ఉంది. దాన్ని పది నుంచి పదిహేను వేలకి పెంచాలని చెప్పేసి వీళ్ళు కోరారు. కానీ ఇంతవరకు అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే కనుక ఇవ్వలేదు దానికి. సో ఏడు వేల ఐదు మంది ఐదు వందల మందికి ప్రస్తుతానికి పర్మిషన్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ చాలా దేశాల నుండి వస్తున్నారు. ఇప్పుడు మన ఆరు దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇందులో యాడ్ అయితే అప్పుడు ఎంతమంది రావాల్సి వస్తుంది మన భారతదేశం నుంచి, ఒక్కొక్క ఫ్లైట్కి ఎంతమందిని అను అనుమతిస్తారు, అలాగే ఒక రోజుకి మన భారతదేశం నుంచి కువైట్కి రావడానికి ఎంతమందికి అనుమతిస్తారు, ఇలాంటి వాటిపైన ఇంకా ఒక క్లారిటీ రావాల్సి ఉంది. దీని కారణం చేత ఒక రోజుకి ఇంతమంది అని చెప్పేసి లిమిట్ ఉంది కాబట్టి ఈ లిమిట్ పెట్టడం వల్ల టికెట్ రేట్లు కూడా ఎక్కువగా పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి ట్రావెల్స్ అండ్ టూరిజం డిపార్ట్మెంట్ యొక్క అధికారి అయినటువంటి మొహమ్మద్ ఆల్ ముతైరీ గారు తెలపడం జరిగింది. ఇది కూడా కరెక్టే కదా ఇప్పుడు, ఎందుకంటే డైరెక్ట్ ఫ్లైట్స్ అన్ని సీట్లు కనుక ఫుల్ అయితే జనరల్ ఛార్జెస్ ఉంటాయి. ఇప్పుడు ఇంతమంది అని చెప్పేసి లిమిట్ పెట్టారు కాబట్టి ఫ్లైట్లు తక్కువ ఉండొచ్చు, లేదంటే ఫ్లైట్స్లో సిబ్బంది కూడా తక్కువ ఉండొచ్చు, అంటే ప్యాసింజర్ సంఖ్య కూడా తక్కువ ఉండొచ్చు. ఇప్పుడు ఒక ఫ్లైట్కి ఒక వంద సీట్లు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఒక డెబ్బై శాతం మంది రావాలి, లేదంటే ఒక ఇంతకు ముందులాగా ఒక యాభై శాతం మంది రావాలని చెప్పేసి అన్నారనుకోండి, అప్పుడు కూడా రేట్లు పెరిగిపోయేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒకవేళ ఫ్లైట్స్ తగ్గించేస్తారు, ఒక రోజుకి మన ఇండియా నుంచి ఒక వెయ్యి మంది రావాలని అనుకో అని చెప్పారనుకోండి, మన ఇండియా నుంచి రావడానికి ఒక ఐదు వేల మంది రెడీగా ఉన్నారు, అప్పుడేమవుతుంది, డిమాండ్ ఎక్కువ అయిపోతుంది, టికెట్ రేట్లు కూడా పెరిగిపోతాయి. సో ఇవన్నీ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ దీనిపై తొందరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఆయన కోరుతున్నారు.
సో అతి త్వరలోనే దీనిపైన ఒక నిర్ణయం అయితే కనుక తీసుకుంటే అవకాశాలు ఉన్నాయి. బహుశా ఇవాళ రేపటికల్లా తెలిసి ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు ఇరవై రెండో తారీఖు నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ రావచ్చు అని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఈ టైం వరకు కూడా టికెట్స్ అనేటువంటిది బుక్ అవ్వట్లేదు, బుకింగ్ అనేటువంటిది ఇంకా ఓపెన్ కాలేదు. మరి రేపు ఫ్లైట్స్కి ఎలా వస్తారు మరి? కాబట్టి దీనిపైన తొందరగానే ఒక నిర్ణయం కనుక వచ్చినట్టయితే చాలా బాగుండు. ఫహేల్ రోడ్లో కువైట్కి సంబంధించిన ఒక ఇరవై సంవత్సరాల వ్యక్తి సాయం చేయడానికి వెళ్ళి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వాళ్ళకి మనం వెళ్ళినట్టయితే ఈ ఫహేల్ హైవే రోడ్లో ఒక వెహికల్ పంచర్ అయ్యింది. ఆ దాన్ని గమనించినటువంటి ఈ కువైట్కి సంబంధించిన ఇరవై సంవత్సరాల వ్యక్తి తన వెహికల్ ఆపి అతనికి సాయం చేయడం కోసం వెళ్తూ ఉండగా ఇంకొక గుర్తు తెలియని వ్యక్తి గుర్తు తెలియని వాహనంతో అతన్ని గుద్ది అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఇతనైతే కనుక అక్కడికక్కడే చనిపోయారు. దాని తర్వాత పోలీసు వాళ్ళు అయితే కనుక ఆ బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకుని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారు. ప్రస్తుతానికి ఆ గుర్తు తెలియని వ్యక్తి ఎవరు అంటే ఎవరైతే యాక్సిడెంట్ చేసి పారిపోయారో అతని కోసం అని చెప్పేసి వెతుకుతున్నారు. సో మొత్తం మీద ఏంటంటే ఒకరికి సాయపడడానికి వెళ్ళి ఈ యుక్త వయసులో ఉన్నటువంటి ఇరవై సంవత్సరాల కుర్రవాడు చనిపోవడం జరిగింది. సులేబే ఏరియాలోని మజ్రాలు అంటే ఈ పంట పొలాల దగ్గర టాక్సీ డ్రైవర్లను బెదిరించి వారి దగ్గర నుంచి ఫోన్లు అలాగే డబ్బులు తీసుకుంటున్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని పోలీసు వాళ్ళు అదుపులో తీసుకున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మేజర్లు అయితే కాదు, మైనర్లు, పదహారు నుంచి పదిహేడు సంవత్సరాల వయసు మాత్రమే ఉంటుంది. పోలీసులు విచారణలో తేలింది ఏంటంటే ఈ ఇద్దరు వ్యక్తులు ఇప్పటి వరకు ఒక తొమ్మిది సార్లు అదే ఏరియాలో ఈ విధంగా టాక్సీ డ్రైవర్లను బెదిరించి వారి దగ్గర నుంచి డబ్బులు, మొబైల్ ఫోన్స్ తీసుకున్నట్టు చెప్తున్నారు. అయితే దేనికోసం ఈ పని చేస్తున్నారు అనేసి అడిగితే మాదక ద్రవ్యాల కోసం అని చెప్పేసి ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారంట. మాదక ద్రవ్యాలకి డబ్బులు లేకపోవడంతో వీళ్ళు ఆ విధంగా చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక అంచనా ప్రకారం కువైట్లో ఇప్పటి వరకు సుమారుగా ఒక నలభై వేల మంది ఈ మాదక ద్రవ్యాలకి అలవాటు పడినట్టు చెప్తున్నారు. అందులో కూడా సుమారుగా డెబ్బై ఏడు శాతం మంది స్టూడెంట్సే ఉన్నారు. అంటే హై స్కూల్ అలాగే యూనివర్సిటీకి చదువుతున్నటువంటి కుర్రవాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారే ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటి వరకు సుమారుగా ఒక ఆరు వందల నుంచి ఏడు వందల మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఎవరైతే సీరియస్ కండిషన్లో ఉంటారో అలాంటి వారు దీనికి ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు డిశ్చార్జ్ అయినట్టు కూడా చెప్తున్నారు.
సో మొత్తం మీద అంటే కువైట్లో చాలా ఎక్కువ మంది ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారు. అయితే పోలీసు వాళ్ళు మాత్రం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూనే ఉన్నారు. బయట దేశాల నుంచి కువైట్కి మాదక ద్రవ్యాలు రానివ్వకుండా, అలాగే కువైట్లో ఎక్కడ మాదక ద్రవ్యాలు కనిపించినా సరే వాటిని పట్టుకోవడం, ఎవరిని అమ్ముతున్నా వాడుతున్నా అందరినీ పట్టుకోవడం, వాటిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయినా సరే ఈ విధంగా అక్రమంగా మాదక ద్రవ్యాలు వాడకం అలాగే అమ్మకం అయితే జరుగుతూనే ఉన్నాయి. కువైట్లో గత కొంతకాలంగా కార్ల దొంగతనానికి పాల్పడుతున్నటువంటి సిరియన్ వ్యక్తిని పోలీసు వాళ్ళు అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వాళ్ళకు వెళ్ళినట్టయితే జిలీబ్ ఆల్ షువేక్ ఏరియాలో ఈజిప్ట్కి సంబంధించిన ఒక వ్యక్తి కారుని దొంగతనం చేసి ఈ సిరియన్ వ్యక్తి అలాగే ఇతని ఫ్రెండ్తో కలిసి ఒక కారులో ఖైతాన్ ఏరియా వైపు వెళ్తున్నారు. అయితే పోలీసు వాళ్ళకి అనుమానం వచ్చింది, ఎందుకంటే వీళ్ళు ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నారు, అలాగే ఓవర్ స్పీడ్తో వెళ్ళడం జరుగుతుంది. దాంతో పోలీసు వాళ్ళు ఆ వెహికల్ని ఆపమని చెప్పి అడగంగా వీళ్ళు ఎంతకీ ఆపలేదు. అయితే పోలీసు వాళ్ళు ఎట్టకేలకు వాళ్ళ దగ్గరికి చేరుకొని వాళ్ళ వెహికల్ని ఇతనికి అడ్డగించారు. పోలీసు వాళ్ళు లొంగిపోమన్నారు. అయితే వీళ్ళు లొంగకపోగా పోలీసు వాళ్ళని బెదిరించి, కత్తితోటి బెదిరించి చంపేస్తామని చెప్పేసి అక్కడి నుంచి ఒక వ్యక్తి పారిపోయాడు. అయితే ఇంకొక వ్యక్తిని మాత్రం పోలీసు వాళ్ళు అదుపులో తీసుకున్నారు. వీరి విచారణలో తెలియదు ఏంటంటే ఇవాళ ఉదయమే వీళ్ళు ఒక మూడు కార్లను దొంగతనం చేశారంట. వీళ్ళు పట్టుకునే సమయానికి ఇది మూడో కారు అంట. గతంలో కూడా చాలా కార్లు దొంగతనం చేసినట్టు వీళ్ళు చెప్తున్నారు. పోలీసు వాళ్ళు మాత్రం వీరిపైన పలు రకాలైనటువంటి కేసులు నమోదు చేశారు. ఒకటి వచ్చి కార్లు దొంగతనం చేయడం, అలాగే పారిపోవడానికి ప్రయత్నం చేయడం, మూడోది వచ్చి డ్యూటీలో ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ని చంపడానికి ప్రయత్నం చేయడం. ఇలాంటి కేసులు అయితే ఇంకా నమోదు చేశారు ప్రస్తుతానికి. కువైట్కి ఈ మధ్య కాలంలో అక్రమంగా మాదక ద్రవ్యాలు తరలించే వారి సంఖ్య అయితే ఎక్కువ అవుతుంది. అయితే కువైట్కి సంబంధించిన పోలీసు వాళ్ళు అలాగే కస్టమ్స్ అధికారులు అయితే కనుక ఎప్పటికప్పుడు వారిని పట్టుకోవడం జరుగుతుంది. ఇవాళ కూడా నెదర్లాండ్స్ మరియు చైనా నుంచి కువైట్కి వచ్చినటువంటి ఎయిర్ కార్గోలు ఒక పార్సల్లో అక్రమంగా వచ్చినటువంటి మాదక ద్రవ్యాలని కస్టమ్స్ అధికారులు గుర్తించారు. అందులో సుమారుగా ఒకటిన్నర కిలో వరకు మాదక ద్రవ్యాలు ఉన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా కువైట్లో ఉన్నటువంటి గల్ఫ్ రాయల్ ఎన్ఆర్ఐ సేవా సంఘం అధ్యక్షుడైనటువంటి జీలకర్ర మురళీ గారు ఎంబసీ వారి సహకారంతో కువైట్లో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు కూడా పాల్గొన్నారు. అలాగే ఎంబసీ నుంచి కూడా కొంతమంది అధికారులు ఇక్కడ పాల్గొనడం జరిగింది. సుమారుగా ఒక నూట యాభై మంది ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొని వారి రక్తాన్ని అయితే కనుక దానం చేశారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, దాన్ని కూడా మీరు గమనించగలరు.
ఈరోజు గల్ఫ్ దేశమైనటువంటి కువైట్ లో Gulf Royal N R I Association Kuwait వారు నిర్వహించే మెగా రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి మాన్యశ్రీ హానరబుల్ శ్రీ గౌరవనీయులు సాజన్ వర్గీస్ గారికి అండ్ సోము సార్ సోమశేఖర్ నాయుడు గారికి, అదేవిధంగా జయంత్ యాదవ్ సార్ గారికి, మరి ఎంబసీ అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు. మా టీం అందరి తరఫున, మా తెలుగు వారి అందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో గల్ఫ్ రాయల్ ఎన్ఆర్ఐ అసోసియేషన్ ద్వారా మరెన్నో సేవలు తెలుగు వారికి అందించే ప్రయత్నంలో ఎంబసీ అధికారుల సహాయంతో, ఎంబసీ అధికారుల దీవెనలతో మేము మరింత ముందుకెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై భారత్ మాతా.
ఆధ్వర్యంలో చక్కగా మెగా రక్తదాన శిబిర కార్యక్రమానికి మన ఇండియన్ ఎంబసీ అధికారులు ఫస్ట్ సెక్రటరీ అయినటువంటి ఆనరబుల్ గౌరవశ్రీ కమల్ సింగ్ రాథోడ్ సారు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరెన్నో పుట్టినరోజు.
మన సబ్స్క్రైబర్స్ చాలామంది కార్గో సర్వీస్ సంబంధించినటువంటి నెంబర్ గురించి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, నేను మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తున్నాను. ఇది కువైట్ ఉన్నటువంటి స్కై ఎక్స్ప్రెస్ అని చెప్పేసి ఒక కార్గో సంస్థ నెంబర్ ఇది. వీళ్ళు ప్రస్తుతానికి మంచి సర్వీస్ అందిస్తున్నారు. మీ వస్తువులు కూడా చాలా సేఫ్గానే చాలా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా వస్తువులు ఇంటికి పంపించుకోవాలనుకుంటే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని మీ వస్తువులు మీరు పంపించుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, మజ్రాలో పనిచేయడానికి ఒక వ్యక్తి కావాలని చెప్తున్నారు. అక్కడ కోళ్ళు అలాగే పావురాలు ఉంటాయంట, వాటిని చూసుకుంటూ అక్కడే ఉండాలని చెప్తున్నారు. భోజనం అన్ని కువైట్ వాళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. జీతం కూడా సుమారుగా నూట యాభై నాలుగు వరకు ఉంటుందంట. దీనికి సంబంధించిన పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ఒక కువైటీ దినార్ వచ్చి మన భారతదేశం రూపీస్లో రెండు వందల నలభై నాలుగు రూపాయల నలభై తొమ్మిది పైసలుగా ఉంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్టయితే కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు ఒక గ్రాము బంగారం వచ్చి ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే పదహారు దినార్ల ఎనిమిది వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే పదిహేడు దినార్ల మూడు వందల యాభై ఏడు పిలుసుగా ఉంది. ఇప్పుడు మనం ఈ కరోనా వ్యాధికి సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాం. ముందుగా మనం కువైట్ విషయానికి వచ్చినట్టయితే కువైట్కి సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు ఇవాళ రిపోర్ట్ ఇంకా విడుదల చేయలేదు. ఇవాళ రిపోర్ట్ రాగానే నేను యూట్యూబ్లోని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. అదే మనం నిన్నటి విషయానికి వచ్చినట్టయితే నిన్న కువైట్ మొత్తం మీద రెండు వందల ఇరవై ఆరు కొత్త కరోనా కేసులు నమోదై ఆరు వందల పది మంది ఈ కరోనా నుంచి కోలుకోవడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా సుమారు ఒక ఇద్దరు ఈ కరోనా కారణంగా చనిపోవడం జరిగింది. అదే మన భారతదేశం విషయానికి వచ్చినట్టయితే ముందుగా మన భారతదేశంలో మనం నిన్నటి విషయం చూసుకున్నట్టయితే నిన్న దేశం మొత్తం మీద సుమారుగా ముప్పై నాలుగు వేల మూడు వందల ఎనిమిది కొత్త కరోనా కేసులు నమోదై ముప్పై ఆరు వేల రెండు వందల ఎనభై ఐదు మంది వ్యాధి నుంచి కోలుకోవడం జరిగింది. మూడు వందల డెబ్బై ఆరు మంది కరోనా కారణంగా చనిపోవడం జరిగింది. అదే మనం ఇవాళ విషయానికి వచ్చినట్టయితే ఇవాళ ఇప్పటి వరకు మనకు అందినటువంటి సమాచారం మేరకు ముప్పై వేల ఎనిమిది వందల ముప్పై కొత్త కరోనా కేసులు నమోదై ముప్పై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మంది కరోనా నుంచి కోలుకోవడం జరిగింది. సుమారు ఒక నాలుగు వందల మంది ఈ కరోనా కారణంగా చనిపోవడం జరిగింది. ఇంకా దేశవ్యాప్తంగా మూడు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది ఈ కరోనా వ్యాధి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మహారాష్ట్రలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు కొత్త కరోనా కేసులు నమోదై కేరళలో పదిహేడు వేల నూట ఆరు కేసులు, కర్ణాటకలో పదమూడు పదమూడు వందల యాభై, తమిళనాడులో పదహారు వందల యాభై రెండు కేసులు చొప్పున నమోదు జరిగింది. అదే మన తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు వందల పదిహేడు కొత్త కరోనా కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య ఇరవై లక్షల పన్నెండు వందల యాభై ఐదుకి చేరుకుంది. ఇందులో పదిహేను వేల నూట నలభై ఒక్క మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఇవాళ సుమారుగా పదిహేను వందల ముప్పై ఐదు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య పంతొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన నాలుగు గంటల్లో సుమారు ఒక పదమూడు మంది కరోనా కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య పదమూడు వేల ఏడు వందల పదిహేనుకి చేరుకుంది.
అదే మనం ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఇరవై నాలుగు గంటలు నమోదైన కేసులు మనం జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే తూర్పుగోదావరి జిల్లాలో నూట ఎనభై రెండు కేసులు నమోదై, చిత్తూరులో నూట డెబ్బై ఒకటి, పశ్చిమ గోదావరిలో నూట ఇరవై మూడు, గుంటూరులో నూట ఒకటి, అనంతపురంలో పదిహేడు, విశాఖపట్నంలో యాభై ఎనిమిది, నెల్లూరులో నూట తొంభై ఎనిమిది, ప్రకాశంలో నూట పదమూడు, కర్నూలులో పదిహేను, శ్రీకాకుళంలో ముప్పై మూడు, కృష్ణాలో నూట ముప్పై ఆరు, కడపలో ఇరవై మూడు, అలాగే విజయనగరంలో నలభై ఏడు కేసుల చొప్పున నమోదు జరిగింది. అదే మనం తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే తెలంగాణలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మూడు వందల అరవై నాలుగు కొత్త కరోనా కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య ఆరు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది చేరుకుంది. ఇందులో ఆరు వేల ఆరు వందల ఎనిమిది మంది వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఇవాళ సుమారుగా నాలుగు వందల ఎనభై రెండు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య ఆరు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన నాలుగు గంటలు ఒక ఇద్దరు ఈ కరోనా కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య మూడు వేల ఎనిమిది వందల యాభై ఆరుకు చేరుకుంది. అదే మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు సుమారుగా ఇరవై ఒక కోట్ల పద్దెనిమిది లక్షల కేసుల నమోదు కాగా అందులో పద్దెనిమిది కోట్ల తొంభై ఐదు లక్షల మంది వ్యాధి నుంచి ఇప్పటివరకు కోలుకోవడం జరిగింది. అలాగే సుమారుగా నలభై నాలుగు లక్షల ముప్పై మూడు వేల మంది ఈ కరోనా కారణంగా ఇప్పటివరకు చనిపోవడం జరిగింది. అదే మనం నిన్నటి విషయానికి వచ్చినట్టయితే నిన్న ప్రపంచం మొత్తం మీద సుమారుగా ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఆరు వందల కేసులు నమోదు కాగా అందులో ఒక అమెరికాలోని ఒక లక్ష యాభై ఒక్క వేల కేసులు నమోదు, మన భారతదేశంలో ముప్పై నాలుగు వేలు, బ్రెజిల్లో ముప్పై మూడు వేలు, రష్యాలో ఇరవై వేలు, ఫ్రాన్స్లో ఇరవై రెండు వేలు, యూకేలో ముప్పై ఏడు వేలు, టర్కీలో పంతొమ్మిది వేలు, స్పెయిన్లో పన్నెండు వేలు, ఇరాన్లో ఇరవై ఎనిమిది వేలు, అలాగే ఇండోనేషియాలో ఇరవై వేల కేసుల చొప్పున నమోదు జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.